మాదక ద్రవ్యాల వినియోగం కేసుకు సంబంధించి హీరోలు విలన్లు అవుతున్నారు, విలన్లు హీరోలు అవుతున్నారు. అది ఎలాగంటే ఇప్పటిదాకా మంచి ఇమేజ్తో మంచి నటులు మంచి దర్శకులు అనేటువంటి పేరున్నటువంటి వాళ్ళందరూనేమో ఈవేళ మత్తు పదార్థాలు వాడిన వాళ్ళుగానో లేకపోతే అమ్మిన వాళ్ళుగానో ఇక్కడ అకున్ సబర్వాల్ ఇచ్చినటువంటి నోటీసులకు, ఎక్సైజ్ శాఖ ఇచ్చినటువంటి నోటీసులకు రోజు పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళడం, అక్కడ వాళ్ళకి వివరణలు ఇచ్చుకోవడం, వాళ్ళ పొద్దు నుండి రాత్రి దాకా వాళ్ళని విలన్లుగా వాళ్ళు ఏదో తినేశారు తాగేశారు అందరికి అలవాటు చేస్తున్నారు వాళ్లే దుర్మార్గులు అనే తరహా ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది. అదే సమయంలో నిన్నటి వరకు తిట్టుకున్నటువంటి రామ్ గోపాల్ వర్మ ఇప్పుడు హీరో అయిపోయారు. అందరూ ప్రజలతో పాటుగా అదే ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా పెద్ద ఎత్తున రామ్ గోపాల్ వర్మని ఏమాత్రం మానవత్వం లేనటువంటి వ్యక్తి, సెక్స్ పిచ్చోడు, లేకపోతే మద్యం బానిస, లేకపోతే నోటి దోల ఇట్లాంటి మాటలు మాట్లాడేవాడు. అలాంటి రామ్ గోపాల్ వర్మ ఈవేళ లేవనెత్తిన అంశం తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఒక రకంగా ఊపిరిపోసింది. ఈయన కాస్త హీరో అయ్యారు. ఈవేళ రామ్ గోపాల్ వర్మ రేకెత్తిచ్చినటువంటి ప్రశ్న ఏంటి అంటే, ఇది బాహుబలిలాగా క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారు అకున్ సబర్వాల్ని, సేమ్ టైంలో ఇక్కడ వీళ్ళు తప్పించి ఇంకెవరు లేరా? రైట్, ఇక్కడ తెలుగు ఇండస్ట్రీలో హీరోలు విలన్లు, విలన్లు హీరోలు అయితే మరొక కీలకమైనటువంటి అంశం మీడియాతో పాటుగా తెలుగు ఇండస్ట్రీ కూడా రైజ్ చేయలేకపోతుంది. స్కూళ్ళు ఏమైనాయి, కాలేజీలు ఏమైనాయి, కార్పొరేట్ సంస్థలు ఏమైనాయి, వాళ్ళందరి మీద చర్యలు ఎందుకు లేవు? వాళ్ళని కూడా ఇట్లాగే రోజు పేర్లు పెట్టి ఎందుకు నోటీసులు ఇచ్చి అది ప్రెస్ నోట్లు రిలీజ్ చేయరు? ఈవేళ సినిమా యాక్టర్లకు సంబంధించి రోజు పొద్దున సాయంత్రం ప్రెస్ నోట్లు రిలీజ్ చేస్తున్నారు. ఇలాగ ఈ ఈ నటుడు వస్తున్నారు, ఈవేళ వీళ్ళు కోఆపరేట్ చేశారు, వీళ్ళు కొన్ని కీలకమైన ఆధారాలు అందించారు, ఇట్లాంటి పదాలతో కూడినటువంటి ప్రెస్ నోట్లు వస్తున్నాయి. రేపు ఎవరిని ఇన్వెస్టిగేట్ చేయబోతున్నారో కూడా వివరణిస్తున్నారు. మరి అట్లాంటప్పుడు ఈ స్కూళ్ళ పేర్లన్నీ అట్లా ఎందుకు వివరణ ఇవ్వట్లేదు? ఈ కాలేజీల పేర్లన్నీ వివరణ ఎందుకు ఇవ్వట్లేదు? వీళ్ళేం దొంగలు కాదు కదా, దొంగలైతే పోని దొంగలు, వీళ్ళు ఇదిగో డ్రగ్స్ అమ్మారు కాబట్టి వీళ్ళని విచారించామని చెప్పట్లేదు, డ్రగ్స్ కేసులో విచారించామన్నారు. అట్లాగే ఆ స్కూళ్ళను కూడా డ్రగ్స్ కేసులో విచారించామని ఆ పేర్లు ఎందుకు బయట పెట్టరు? ఆ పేర్లను కూడా ఇట్లా మీడియాకి ఎందుకు ప్రెస్ రిలీజులు ఇవ్వరు? రోజు ఆయా విద్యా సంస్థలకు సంబంధించిన సెక్రటరీలో కరస్పాండెంట్లో ఆ యాజమాన్యాన్ని తీసుకొచ్చి ఎందుకు ప్రశ్నించరు? వాళ్ళ పేర్లను బయటకు ఎందుకు పెట్టరు? ఇంజనీరింగ్ కళాశాలలు, కార్పొరేట్ విద్యా సంస్థలు, సాఫ్ట్వేర్ కంపెనీలు, అలాగే పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు కూడా ఉన్నాయంటున్నారు కదా, ఆ పేర్లను కూడా బయటపెట్టి వాళ్ళను కూడా ఇలాగే ఇంటరాగేషన్ చేస్తే పొద్దునుంచి రాత్రి దాకా వాళ్ళను కూడా పేర్లతో సహా బయట పెడితే కదా వీళ్ళకి సంబంధించి బ్యాలెన్స్ అయ్యేది. ఇక్కడ కనబడుతున్నది ఒకటే, ప్రచార యావతో కొంతమంది అధికారులు చేస్తున్న ఓవర్ యాక్షన్ తప్పించి నిజంగా చిత్తశుద్ధి ఉంటే అన్ని వర్గాల్ని సమం దృష్టితో చూస్తే ప్రచారపు యావ లేదనుకుంటే మాత్రం ఆ విద్యా సంస్థల వాళ్ళ పేర్లతో సహా బయట పెట్టినటువంటి రోజును మాత్రమే నమ్మగలుగుతారు. కాకపోతే ఓవరాల్గా ఈ అంశంలో మాత్రం ఫిల్మ్ ఇండస్ట్రీలో హీరోలు విలన్లు, విలన్లు హీరోలు అయ్యారన్నది మాత్రం నిజం. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం.
అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.